జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జయ శ్రీరామ్. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది అయోధ్యాకాండ అరవది ఏడవ సర్గలో ఉన్నాం. అరవది ఆరవ సర్గలో దశరథుడు మరణించడం, ఆయన శరీరాన్ని భద్రపరచడం కనిపిస్తుంది. అరవది ఏడవ సర్గం మునులు మంత్రులు ఎవరినైనా రాజును చేయమని వశిష్ఠుని ప్రార్థించడం ఈ సర్గలో కనిపిస్తుంది. అయోధ్యలో ఆ రాత్రి అతి దీర్ఘమై అరపులతో కన్నీళ్లు కంఠములందున్న వ్యజనులతో వ్యాకులమై ఎట్లో గడిచెను. రాత్రి గడిచి సూర్యోదయమైన పిమ్మట రాజును ఏర్పరచు బ్రాహ్మణులందరూ కలిసి సభకు వచ్చిరి. మార్కండేయుడు, మౌద్గల్యుడు, వామదేవుడు, కాశ్యపుడు, కాత్యాయనుడు, గౌతముడు, గొప్ప కీర్తిగల జాబాలి అను బ్రాహ్మణుడు, ఇతర మంత్రులను రాజపురోహితుడైన వశిష్ఠునితో వేరువేరుగా ఇట్లు పలికిరి. పుత్ర శోకముచే దశరథ మహారాజు మరణించిన పిమ్మట వచ్చి మనకు నూరు సంవత్సరముల వలె తోచిన రాత్రి అతి కష్టము మీద గడిచినది. వీళ్ళందరూ నిజానికి శ్రీరామ పట్టాభిషేకం కోసం అయోధ్యకు వచ్చారు. మహారాజు మరణించినాడు. రాముడా అరణ్యమునకు వెళ్ళిపోయినాడు. తేజశాలి అయిన లక్ష్మణుడు కూడా శ్రీరామునితో కలిసి వెళ్ళిపోయినాడు. మహావీరులైన భరత శత్రుఘ్నులిద్దరూ కేకయ దేశములో రాజగృహము అను నగరములో మాతామహుని ఇంట ఉన్నారు. అందుచేత ఇక్ష్వాకు వంశమునకు చెందిన ఎవనినైనను ఇక్కడ ఇప్పుడే రాజుగా చేయవలెను. రాజు లేకున్నచో మన రాష్ట్రము నశించిపోవచ్చును. దశరథ మహారాజు వెళ్ళిపోయాడు. రాజు లేకపోతే జరిగే అనర్థాలన్నీ కూడా ఈ బ్రాహ్మణులు వశిష్ఠుడితో చర్చిస్తున్నారు. రాజు లేని దేశంలో మేఘములు మెరుపులు మెరుచుండును, ఉరుముచుండును, కానీ భూమిపై వర్షములు కురియవు. రాజు లేని దేశములో పిడికిళ్లతో విత్తనములు చల్లుట జరగదు. వ్యవసాయం సక్రమంగా నడవదు. పుత్రుడు కానీ భార్య కానీ ఇంటి యజమాని మాట వినరు. రాజు లేని రాజ్యమునందు ధనము దక్కదు. రాజు లేని రాజ్యములో భార్య కూడా దక్కదు. చాలా ప్రమాదకరమైన విషయం ఏమనగా రాజు లేని దేశములో సత్యానికి తావు ఉండదు. రాజు లేని దేశమునందలి ప్రజలు సంతోషముతో సభలు నిర్వహించరు. అందమైన ఉద్యానవనములు, దేవాలయాలను నిర్మించరు. రాజు లేని రాజ్యములో యజ్ఞము చేయు స్వభావము కలవారు, ఇంద్రియ నిగ్రహవంతులు, వేదాధ్యయన సంపన్నులు, తీవ్రమైన వ్రతములు అవలంబించువారు అయిన ద్విజులు యజ్ఞములు చేయరు. అంటే మొత్తం వ్యవస్థ అంతా కూడా తల్లకిందులవుతుంది అని.
రాజు లేని రాజ్యంలో ధనవంతులైన బ్రాహ్మణులు యాగములు చేసి ఆ మహాయజ్ఞములందు తగిన దక్షిణలను ఇవ్వరు. రాజు లేని దేశములో ఎందరో నటులు వర్తకులు పాల్గొను రాష్ట్ర అభివృద్ధి కార్యకారకములైన ఉత్సవములు సమాజములు వృద్ధి పొందవు. రాజు లేని రాజ్యములో దాయభాగాది వ్యవహారములకై న్యాయస్థానాదులకు వెళ్ళిన వారి పనులు న్యాయసమ్మతముగా నెరవేరవు. ఆఖరికి న్యాయస్థానాలు కూడా పనిచేయవు సరిగ్గా అని చెప్తున్నారు. కథలు చెప్పు అలవాటు కలవారు కథాప్రియులతో, అంటే కథలంటే చాలా ఇష్టపడే వాళ్ళతో కలిసి కథలు చెప్పుకొనుచో ఆనందింపజాలరు. రాజు లేని రాజ్యంలో కన్యకలు బంగారు అలంకారములు ధరించి ఒండరులతో కలిసి క్రీడించుటకై సాయంకాలమున ఉద్యానవనమునకు వెళ్ళరు. ఎందుకు ఎందుకు వెళ్ళరు అంటే ఉద్యానవనానికి వెళ్తే రక్షణ ఉండదు. రాజు లేని రాజ్యంలో యువకులు యువతులతో కలిసి వేగముగా పరిగెత్తు వాహనములెక్కి అరణ్యములకు వెళ్ళజాలరు. రాజు లేని దేశములో కృషి, గోరక్షణము మొదలగు వాటిచే జీవించు ధనికులు చక్కగా రక్షించబడిన వారే తలుపులు తె తలుపులు తెరుచుకొని నిద్రింపజాలరు. అంటే భయాలు ఉంటాయి అని. రాజు లేని రాజ్యంలో దంతములకు కట్ గంటలు కట్టిన అరవది సంవత్సరాల యవ్వనంలో ఉన్న ఏనుగులు రాజమార్గములలో సంచరించవు. రాజు లేని దేశములో బాణాస్త్రాదుల ప్రయోగమును అభ్యసించినప్పుడు అవిచ్ఛిన్నముగా బాణములను ప్రయోగించుతున్న వీరుల ధ్వని వినపడదు. రాజు లేని రాజ్యములో అనేకమైన వస్తువులతో దూరదేశములకు ప్రయాణము చేయవలసిన వర్తకులు మార్గములో క్షేమముగా ప్రయాణము చేయజాలరు. రాజు లేని రాజ్యములో ఎల్లప్పుడూ ఒంటరిగానే సంచరించువాడు, ఇంద్రియ నిగ్రహము కలవాడు, మనస్సులో ఆత్మస్వరూపమును గూర్చి ధ్యానము చేయువాడు, ఎక్కడ సాయంకాలమగునో అక్కడనే గృహముగా భావించి ఆ రాత్రి నివసించువాడు అయిన ముని సంచరించడు. మునికి ఉండే లక్షణాలన్నీ ఇక్కడ చెప్పబడ్డాయి. ఒంటరిగా సంచరిస్తారు మునులు, ఇంద్రియ నిగ్రహంతో ఉంటారు, ఆత్మస్వరూపం గురించి నిరంతరం ధ్యానం చేస్తుంటారు, ఎక్కడ రాత్రి అయితే అక్కడ నివసిస్తారు. రాజు లేని దేశంలో యోగక్షేమములు సరిగా ఉండవు. రాజు లేని దేశంలో సేన యుద్ధములో శత్రువులను ఎదిరింపజాలదు. రాజు లేని రాష్ట్రంలో మనుష్యులు చక్కగా అలంకరించుకొని ఉత్సాహపూర్ణములకు అశ్వముల మీదను రథముల మీదను కూర్చుండి ప్రయాణము చేయుటకు భయపడుదురు. రాజు లేని దేశములో ఆయా శాస్త్రములలో విశారదులైన పండితులు వనములలోనూ ఉపవనములలోనూ కూర్చుండి శాస్త్ర చర్చలు జరుపజాలరు. రాజు లేని రాజ్యములో జనులు నియమపూర్వకముగా దేవతా పూజ నిమిత్తము పుష్పమాలలను, మధుర భక్ష్యములను, దక్షిణలను సమకూర్చరు.
రాజు లేని రాజ్యమునందు రాజపుత్రులు చందన అగరులను పూసుకుని వసంతమునందు వృక్షములు ప్రకాశించున్నట్లు ప్రకాశించరు. రాజు లేని రాష్ట్రము ఉదకము లేని నదుల వంటిది, తృణములు లేని వనము వంటిది, గోపాలులు లేని గోవుల వంటిది. ఒక రథము ఎవరి రథమో తెలుసుకొనుటకు సాధనము ధ్వజము, అగ్నిని గుర్తించు సాధనము ధూమము. మనలకందరకును ధ్వజము వంటి వాడైన తన ప్రభావముచే మనకు కూడా గుర్తింపు తెచ్చిపెట్టిన ఆ దశరథ మహారాజు ఈ లోకమును విడిచి స్వర్గమునకు వెళ్ళిపోయినాడు. రాజు లేని రాజ్యములో ఎవ్వడునూ దేనిని కూడా తన సొత్తుగా భావించుటకు వీలుండదు. మానవులు నిత్యము మత్స్యముల వలె ఒకరినొకరు తినివేయుదురు. కట్టుబాట్లను పాటించక ఎట్టి సంశయము లేక స్వేచ్ఛగా ప్రవర్తించు నాస్తికులు కూడా రాజదండముచే దండితులై సన్మార్గమున ప్రవర్తింతురు. దృష్టి నిత్యము శరీరమునకు ఎట్లు ఉపకరించునో అట్లే రాజు రాష్ట్రం యొక్క సత్య ధర్మముల పోషణమునకు కారణభూతుడు. సత్యమును ధర్మమును రక్షించువాడు రాజే. కులవంతుల కులమును రక్షించువాడు కూడా రాజే. రాజే తల్లి తండ్రి, ప్రజలకు హితము చేయువాడు కూడా రాజే. కావుననే రాజు తన గొప్ప చరిత్ర చేత దిక్పాలకులనైన యమ, కుబేర, ఇంద్ర, వరుణులను కూడా అతిశయించి ఉండును. ఇది ధర్మము, ఇది అధర్మము అని రాజు విభజించి చూపకున్నచో ఈ ప్రపంచమంతయు అంధకార బంధురమై ఉండెడిది, సృష్టియే జరగకుండెడిది. మహారాజు జీవించి ఉన్న కాలమునందు కూడా మేమందరము సముద్రము తీరమును దాటనట్లు నీ మాటలు జవదాటలేదు. ఓ ద్విజులలో శ్రేష్ఠుడవైన ఓ వశిష్ఠ మహర్షి, జరిగిన విషయమును పరిశీలించి రాజులేని రాజ్యము అరణ్యమైపోవును అను విషయమును గుర్తించి నీవే ఉత్తమ స్వభావవంతుడైన ఇక్ష్వాకు వంశ సంభూతునొకనిని మాకు రాజుగా రాజ్యాభిషిక్తుని చేయుము అని వచ్చిన బ్రాహ్మణులు మునులు అందరూ కూడా వశిష్ఠ మహర్షిని కోరారు. శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండలోని అరవది ఏడవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.